హాయ్ అండి, అందరికీ నమస్కారం. మెయిన్గా ఈ వీడియోలో ఏమంటే చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏమంటే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఎప్పుడు కల్పిస్తారు, ఏ విధంగా, ఏ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, చాలామందికి చాలా విధాలుగా దీనిపైన డౌట్ ఉంది. మెయిన్గా ఈ వీడియోలో దాన్నే కవర్ చేద్దాము. ఇక్కడ మీరు ఒక చిన్న విషయం గమనించాలేమంటే మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఇంకా విషయానికి వస్తే ఇక్కడ మెయిన్గా మంత్రి రాంప్రసాద్ అంటే మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అయితే మనకి ఇక్కడ రవాణా శాఖ మీద R&B డిపార్ట్మెంట్లో అయితే మనకి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అయితే మంత్రిగా దీనికైతే బాధ్యత అయితే వహిస్తున్నారు. సో దీని మీద ఈవెన్ మంత్రి గారు కూడా 2-3 రోజులు ఇంకా రెస్పాండ్ అవుతున్నారు, కానీ మనం వీడియో చేయడం లేట్ అయింది. మెయిన్గా ఇక్కడ చూసుకున్నట్టయితే కొంచెం ఆలస్యమైనా కూడా ఉచిత ప్రయాణ హామీ నెరవేరుస్తాం అని ఇక్కడ క్లియర్గా రాంప్రసాద్ రెడ్డి గారు అయితే చెప్తా ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం మ్యాటర్ లేక వెళ్దాం. మ్యాటర్ లేక వెళ్లే ముందు సో ఎవరన్నా మహిళలు ఈ వీడియోని చూస్తా అంటే సో లైక్ చేసేయండి అప్ప, ఎందుకంటే మనం సిబిఎన్ గవర్నమెంట్ ఇంకా మనకి చాలా స్కీమ్స్ వస్తున్నాయి. సో నేను ఎప్పుడు సపోర్ట్ చేశాను, ఎప్పుడు మా సపోర్ట్ ఎప్పుడు మీకే ఉంటుంది. సో ఈ వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. మెయిన్గా రాంప్రసాద్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంపై కర్ణాటక, తెలంగాణలో క్షుణ్ణంగా పరిశీలించి రాష్ట్రంలో అమలు చేస్తామని ఇక్కడ క్లియర్గా రాంప్రసాద్ రెడ్డి గారు అయితే చెప్తా ఉన్నారు. మెయిన్గా వీళ్ళు ఏమంటే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్నారో అదే విధంగా కర్ణాటక రాష్ట్రంలో అమలు చేస్తున్నారు. దీనిపై ప్రతిపాదనలు చూసి ఎక్కడ ఏ విధంగా ఎలా అమలు చేయాలి అంటే మండలం ఇంకా మండలమా లేదా జిల్లాని ఇంకా జిల్లాక, రాష్ట్రం టు రాష్ట్రమా, ఇది మెయిన్గా వీళ్ళు ఫోకస్ చేస్తుండేది. అంటే ఈ జిల్లాని ఇంకా ఈ జిల్లాకు మాత్రమే <coughs> అనుమతించాలా, లేదా ఏ అంటే ఎంత వయసుని ఇంకా ఎంత వయసు వాళ్ళకి అనుమతించాలా, మెయిన్గా వీళ్ళు దీనిపై ఫోకస్ అయితే పెట్టినారండి. ఇంకా దీని మీద రిపోర్ట్స్ వచ్చిన తర్వాతనే మనం క్లియర్గా చెప్పగలం. మెయిన్గా ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కొంచెం ఆలస్యమైనా కూడా ఇచ్చిన హామీని ఖచ్చితంగా నెరవేరుస్తాము. జగన్ హయాంలో మంత్రుల మాదిరి మేమైతే గంగిరెద్దుల్లా పనిచేయం. అలాగే మంత్రులకు చంద్రబాబు స్వేచ్ఛనిచ్చారు. పెద్దిరెడ్డి కుటుంబం మైనింగ్, ఇసుక రంగాల్లో అవినీతి చేసింది. ప్రజల సొమ్ము తిన్న వారిపై చర్యలు తీసుకుంటామని ఇక్కడ మనకి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అయితే క్లియర్గా చెప్తా ఉన్నారు. ఇంకోటి ఏమంటే దీనిపైన ప్రతిపాదన ఏం జరుగుతుందంటే ఇక్కడ చూసుకున్నట్టయితే <clears throat> మనకు మెయిన్గా అంటే జిల్లా టు జిల్లాకి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలా, లేదా మండలం ఇంకా మండలమా, ఎటువంటి వారిని దీంట్లో పథకంలోకి తీసుకోవాలి అంటే ఈవెన్ గవర్నమెంట్ ఉద్యోగస్తులైనా కావండి అండి, అంటే పెన్షన్ హోల్డర్ ఎవరైనా సరే ఎవరిని దీంట్లోకి తీసుకోవాలి ఇక్కడ క్లియర్గా ఇంకా చెప్పడం లేదు.
కాకపోతే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆగస్టు 15 ఇంకా ఈ పథకం అనేది అమలు చేసే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి. ఎందుకంటే ఇచ్చిన 6 హామీల్లో ఇప్పటికే మనకి 5 దానిల మీద సంతకం అయితే వచ్చాయి. ఇంకా రిమైనింగ్ కూడా ఆల్మోస్ట్ ఆల్ వచ్చేస్తాయి. మీరైతే భయపడద్దండి. ఎందుకంటే ఎన్డీఏ గవర్నమెంట్ కూడా మన దగ్గరే ఉంది, అందరూ మనకు అనుగుణంగానే ఉన్నారు. ఈవెన్ పైన ఎన్డీఏ గవర్నమెంట్ కానివ్వండి, అంతా మన చేతిలో ఉన్నప్పుడు సో why మనం ఎందుకు బాధపడాలి చెప్పండి, ఎందుకు భయపడాలి చెప్పండి. మెయిన్గా మహిళలకైతే చాలా గుడ్ న్యూస్ అని చెప్పాలి. కాకపోతే ఓపికతో ఉన్నారంటే మీకు కూడా మ్యాక్సిమం ఆగస్టు 15 అంటున్నారు. ఇంకా లేదు అది ప్రతిపాదనలు ఇంకాస్త ఫాస్ట్గా జరిగాయంటే ఇంకా లేదా ఆగస్టు 1 ఇంకా జూలై 15 ఇంకా ఉన్నాయి. మెయిన్గా వీళ్ళు అంటూ అనేది ఆగస్టు 15 ఇంకా అంటూ ఉన్నారు. సో దీనిపైన ఇంకా స్పష్టత వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి, మెండుగా ఉన్నాయి. చూద్దాము అంటే ఎప్పుడెప్పుడు అమలు చేస్తారు, అదే ఏ విధంగా అమలు చేస్తారని ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. సో మెయిన్గా ఏమంటే మీకైతే మహిళలకైతే చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇంకా ఒకటి కన్ఫర్మేషన్ రావాలంటే మండలంని ఇంకా మండలంకి మహిళల్ని అంటే ఉచిత ప్రయాణం ఇంకా చేయాలా, లేదా జిల్లాని ఇంకా జిల్లాకి ఏమైనా చేయాలి, ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. సో దీనిపైన మనకి మరొకసారి మీటింగ్ అనే సమావేశం అయితే జరుగుతుంది. సమావేశం జరిగిన వెంటనే మళ్ళీ ఏవేవి దీనిపైన చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా అమలు చేస్తే బాగుంటుంది. ఇప్పుడే ఆల్రెడీ తెలంగాణ మనం కర్ణాటకలో చూస్తున్నాము మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. సో దీనిపైన వాళ్ళు చర్యలు తీసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే అక్కడ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఏ ఇది తీసుకొని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు చేస్తారు. మెయిన్గా వచ్చేసి వాళ్ళు ఏది తీసుకుంటారంటే ఆధార్ కార్డ్ మ్యాక్సిమం బేస్ తీసుకొని వీళ్ళు ఉచిత ప్రయాణం అయితే కల్పిస్తామని ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు. మ్యాక్సిమం ఆధార్ కార్డు, అంతకుమించి ఇక్కడ ఏం లేదు. సో ఇన్ఫర్మేషన్ ఇదే అండి, ఉచిత ప్రయాణం మహిళలకైతే. సో మీరేం టెన్షన్ తీసుకోవద్దండి. మహా అంటే ఆగస్టు 15 లేదా ఆగస్టు 1 కానీ జూలై 15 లేదా ఆగస్టు లాస్ట్ కానీ ఈ పథకం అయితే అమలయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, మెండుగా ఉన్నాయి. సో దీనిపైన విధి విధానాలంతా కనుక్కొనేసి అంటే దీన్ని ఏ విధంగా అమలు చేయాలని క్లియర్గా తెలుసుకొనేసి మనకి ముందుకైతే పోతారండి. ఇదండి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో వచ్చేసి.
హాయ్.